Friends, T S LAWCET two thousand twenty four web options పెట్టుకోవడం జరిగింది. ఇవాళ ఒకటో తారీఖు మనకి సీట్ అలాట్మెంట్స్ అనేది అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పేసి మనకు ఇంపార్టెంట్ డేట్స్ లోపల ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అవుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా మన యొక్క సబ్స్క్రైబర్స్ సఫర్ అవుతూ ఉన్నారు. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది చెక్ చేసుకుంటూ ఉన్నారు గంట గంటకి, అర్ధ గంటకి, అర్ధ గంటకి. కొంతమంది అయితే కొత్తది ఏమన్నా ఉంటే చెప్పు బ్రో అని కూడా మనకు మెసేజ్లు పెడతా ఉన్నారు. ఆడ కొత్తది ఏం లేకపోతే మనం మాత్రం ఏం చెప్పగలుగుతాము? కాబట్టి మనం చాలా వరకు టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇంకా ఇప్పటి వరకు పెట్టలేదు కావచ్చు అనుకున్నాము. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు మనం టీఎస్ లాసెట్ బోర్డుకి కనుక ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అడిగితే వాళ్ళు ఇవాళ సెవెన్ ఓ క్లాక్ వరకు మేబీ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ ఇవాళ సెవెన్ ఓ క్లాక్ వరకు కనుక డిస్ప్లే కాకపోతే మీరు రేపు రేపే ఇక అనౌన్స్మెంట్ అవుతుందని గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అది ఒకసారి రికార్డింగ్ కూడా మనకి వినిపిస్తాను మన యొక్క ఛానల్లో, చూడండి ఒకసారి. మనకి చూడండి ఒకసారి, ఇగో ఇది ఈ యొక్క నెంబరు టీఎస్ లాసెట్ నెంబర్ ఇది.
హలో,
ఈ
చెప్పండి.
టిఎస్ లాసెటా?
అవునండి, చెప్పండి.
అదే ఇవాళ ఒకటో తారీఖు మనకి కాలేజ్ అలాట్మెంట్, సీట్ అలాట్మెంట్ ఎక్కడ ఎప్పుడు వస్తుందో ఇవాళ ఒకటో తారీఖు ఇస్తామన్నారు కదా, మరి ఇంకా ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది, ఇంకా ఇవాళ వస్తుందా రాదా అది మాకు క్లారిఫికేషన్ చెప్తారా ఒకసారి?
ఇంకా అప్డేట్ అవ్వలేదు సార్.
ఎందుకంటే చాలామంది, మాది యూట్యూబ్ ఛానల్, చాలామంది ఇట్లా సఫర్ అవుతూ ఉన్నారు, వాళ్ళ డౌట్స్ అడుగుతూ ఉన్నారు అట్లా.
సార్ మాకు కూడా ఇంకా అప్డేట్ రాలేదు, చేస్తున్నారు. మ్యాక్సిమం ఇవాళ అవ్వచ్చు, లేకపోతే రేపు సార్.
అంటే అది ఇంపార్టెంట్ డేట్స్ అని ఉంది కదా, అందులోపల ఏమన్నా రేపు అయ్యేది ఉంటే ఇవాళ ఆ డేట్ చెప్పొచ్చు కదా.
అప్డేట్ చేస్తారు. అవును సార్.
ఒకవేళ ఇవాళ అయితే ఈవినింగ్ వరకు అవుతుంది. ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయా? అసలు ప్రాబ్లం ఏంటి?
టెక్నికల్ ఇష్యూస్ అయితే ఏం లేవు, ఇంకా అప్డేట్ అవ్వలేదు సార్. అవ్వలేదు ఇంకా.
టైమింగ్స్ మీకు ఏమన్నా ఇవాళ నైట్ వరకు
ఐడియా లేదు సార్, ఇంకా మాకు కూడా ఏం రిలీజ్ అవ్వలేదు, టైమింగ్స్ ఏం చెప్పలేదు.
అవునా? సో మనకు ఇవాళ
డిస్ప్లే అవుతుంది సార్, ఒకవేళ రిలీజ్ అయ్యి ఉంటే, రిజల్ట్స్ కనుక రిలీజ్ అయ్యి ఉంటే అందులో డిస్ప్లే అవుతుంది, వెబ్సైట్లో పెడతారు.
అదే ఇంకా ఫోర్ థర్టీ అవుతుంది సార్, ఇప్పటి వరకు కూడా కాలేదని.
అదే సార్, మోస్ట్లీ ఇవాళ అవ్వకపోతే రేపు అవుతుంది సార్, చేస్తున్నారు ఇంకా.
అవునా? ఓకే మేడం, అదే ఏమన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనే దాని గురించి క్లారిఫికేషన్.
ఓకే. టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు, చేస్తున్నారు.
ప్రాసెస్లో ఉందా?
అవును సార్, ప్రాసెస్లో ఉంది, టైం పడుతుంది.
టైం పడుతుంది.
మోస్ట్లీ ఇవాళ అవుతుందని అన్నారు సార్, ఇవాళ అవ్వకపోతే రేపు అయిపోతుంది.
డేట్ కూడా చేంజ్ చేస్తారు ఒకవేళ రేపు.
అయ్యేది ఉంటే.
వెబ్సైట్లో చేంజ్ చేస్తారు, మీరు చెక్ చేసుకుంటుండండి sir.
Okay madam, maximum ఇవాళ అయితే అవుతుంది కంపల్సరీ, అంతేనా?
Okay
Okay.
not sure sir.
Sure కూడా కాదు అది కూడా.
అంటే ఇంకా ప్రాసెసింగ్లోనే ఉందని చెప్పారు. ఒకవేళ మాకు ఏమన్నా ఉంటే అప్డేట్ వస్తుంది. వరకు ఏం అప్డేట్ అవ్వలేదు. చూడండి సార్, ఈవినింగ్ వరకు అయితే చూడండి, సెవెన్ వరకు అలా చూడండి. అవ్వకపోతే ఇంకా రేపే.
Okay madam, thank you.
Okay sir.
So ఇది మనకి ఒకసారి ఆమె షూర్గా ఇవ్వాలి అవుతుందని చెప్పారు. మళ్ళీ గట్టిగా అడిగితే ఇవాళ కావచ్చు కాకపోవచ్చు, టుమారో మార్నింగ్ టెన్ తర్వాత అవుతుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిసప్పాయింట్ కావాల్సిన పని ఏం లేదు. మనకి ఇవాళ సెవెన్ ఓ క్లాక్ కాకపోతే ఇక రేపు మార్నింగ్ వరకు నైట్ చూసి బాగా డిసప్పాయింట్ కావద్దు. నిద్రపోకుండా చాలామంది కూడా వెయిట్ చేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి ఏంటంటే కొంచెం వెయిట్ చేస్తే రేపు, ఇవాళ సండే కాబట్టి మరి ఏమన్నా అందరూ వర్క్ హాలిడే కాబట్టి అందరూ ఇంటికాడ ఉండొచ్చు. మేబీ ఏంటంటే రేపే ఇక ఆల్మోస్ట్ డిస్ప్లే కావచ్చు, అనౌన్స్మెంట్ ఉండొచ్చు. సో మేడం అడిగితే మాత్రం చాలాసార్లు ఫోన్ చేస్తే మనకి సిక్స్ టైంకు ఆరో టైంకి మనకి ఫోన్ లిఫ్ట్ చేయడం జరిగింది. అది కూడా మనము జస్ట్ ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అంటే ఒక టెన్ మినిట్స్ బ్యాకే కాల్ చేయడం జరిగింది. సో ఇది మనకు మన దగ్గర ఉన్న అప్డేటు. సో ఇంకా ఏమన్నా డిస్ప్లే కాగానే ఒక నేను ఖచ్చితంగా మన యొక్క ఛానల్లో అప్డేట్ పెడతాను. కాబట్టి దానికోసం ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, విషయం చెప్పండి కూడా. Thank you.